Kadapa T D P M L A అభ్యర్థి మాధవి రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ysrcp నాయకులంతా స్వీకరిస్తున్నారని సమాధానం చెప్పడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని కడప డిప్యూటీ మేయర్ నిత్యానంద రెడ్డి తెలిపారు. కడప నగరంలోని జిల్లా ysrcp కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం. కడప నగరంలో నిన్న ఆంధ్రజ్యోతిలో తెలుగుదేశం అభ్యర్థి మాధవి అక్క గారు మాట్లాడుతూ అనేక రకాలైనటువంటి ఆరోపణలన్నీ కూడా చేయడం జరిగింది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆమె యొక్క ఆరోపణలు మేము స్వీకరిస్తూ ఉన్నాం. దానికి మా మిత్రులందరూ కూడా, కార్పొరేటర్లందరూ కూడా సమాధానం చెప్తారు. ఎందుకంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, మీ కుటుంబానికి మేలు జరిగింటేనే, మీ ప్రాంతానికి మేలు జరిగింటేనే ఓటు వేయమని చెప్పి అడుగుతూ ఉన్నాడు. దాన్ని మేము కూడా స్వాగతిస్తా ఉన్నాం వైఎస్ఆర్ శ్రేణులుగా. ఇది మా ఇది మా అంజద్ బాషా గారి యొక్క పాంప్లెట్ కడప నగరంలో డోర్ టు డోర్ చేర్పిస్తూ ఉన్నాం. దీని మీద మేము ఎప్పుడు కూడా సమాధానం చెప్తా చెప్పడానికి మా నలభై తొమ్మిది మంది కార్పొరేటర్లు సిద్ధంగా ఉంటాం. మీరు ఎప్పుడు అడిగినా, నిద్రలో లేపి అడిగినా కూడా దీన్ని మేము సిద్ధంగా ఉంటాం. ఇక్కడ క్లియర్గా మేము చెప్పడం జరిగింది, రెండు వేల నాలుగు వందల కోట్లతో అభివృద్ధి అని చెప్పి ఏ పథకానికి ఏమేమి చేశాము, ఎప్పుడు కూడా మీరు ఇది కావాలంటే మీరు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కడప నగరంలో ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళైనా, మున్సిపాలిటీలో కానీ, ఇంకా పబ్లిక్ హెల్త్లో కానీ, ఇంకా ఇరిగేషన్లో కానీ, ఆర్ఎండ్బిలో కానీ మీరు తీసుకోవచ్చు. మీరు కూడా కాంట్రాక్టర్లు, మరి మీకు ఏ విధంగా రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ చే తీసుకోవచ్చో మేము చెప్పాల్సిన పని లేదు. కానీ మీరు దయచేసి మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, మీరు ఎప్పుడైనా దీన్ని ఛాలెంజ్గా స్వీకరించవచ్చు. మీకు మేము సమాధానం చెప్పడానికి మాధవిరెడ్డి గారి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాధవిరెడ్డి గారికి మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటాం. ఒకసారి చదువుకొని మళ్ళీ కూడా పబ్లిక్ చెప్పమని చెప్పండి, దో ఈ వీళ్ళు చెప్పింది అబద్ధం, ఇది ఇక్కడ చేసింది బూటకం, మాకు బూటకం చేయాల్సిన పని లేదు, అబద్ధం చెప్పాల్సిన పని లేదు. ఇకపోతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు శ్రీనివాసరెడ్డి గారు కడప నగరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నారు, ఆయన అధ్యక్షులుగా ఉన్నారు, పోలిట్ బ్యూరో సభ్యులుగా ఉన్నారు. కడప నగరంలో అనేక మాటలు మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు. ఏంటి బుగ్గవంక ఎక్కడ అభివృద్ధి జరిగిందో చెప్పమని చెప్పి ఈరోజు యాభై ఐదు కోట్లతో బుగ్గవంక ఎక్కడైతే మిగులు గోడలు ఉన్నాయో, వాల్స్ ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ పూర్తి చేశాం. మీరు ఎక్కడ కావాలన్నా కూడా మీరు మార్నింగ్ వాకింగ్ అక్కడికి ఇక్కడికి వెళ్తూ ఉన్నారు, రేపు మార్నింగ్ వాకింగ్ అయినా కూడా మేమందరం కూడా సిద్ధం. బుగ్గవంక సుందరీకరణ పేరుతో పదహైదు కోట్ల రూపాయలతో ఆ పక్క ఈ పక్క టెండర్లు పిలవడం జరిగింది. ఇప్పటికే లైన్లు లాగడం జరిగింది. రోడ్లు కూడా ఒక సైడు రోడ్లు కూడా కొంచెం రోడ్లు కూడా ఒక సైడ్ కంప్లీట్ కావడం జరిగింది, ఇంకొక సైడ్ ప్రారంభమైండాయి. మరి దాన్ని కూడా మేము పూర్తి చేశాం. ఇదేమన్నా అబద్ధమా మీరు చెప్పండి.
యాభై మూడు కోట్లు.
అలాగే మీరు నిన్న ఒక ఒక మాట చెప్పారు ఇండ్ల గురించి. మేము ఇచ్చిన ఇండ్లు ప్రారంభ మేమిచ్చిన ఇండ్లు వాళ్ళు ప్రా ప్రారంభించలేదు, ప్రజలకు పంచిపెట్టలేదు అని చెప్తున్నారు. మరి మేము ప్రజలకు నోటిఫికేషన్ ద్వారా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక సెంటు కావచ్చు, ఒకటిన్నర సెంటు కావచ్చు, ఏరియాను బట్టి మేము ఇండ్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో అర్హులు వచ్చి ఇరవై ఐదు వేల మంది అర్హులు ఉన్నారు. ఇప్పటికే దాదాపు పంతొమ్మిది వేలు పద్దెనిమిది వేల మంది ఇల్లు కూడా కట్టుకోవడం జరిగింది. అక్కడ పూర్తి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ కూడా వేయడం జరిగింది. మీరేదో ఒక మీ కాంట్రాక్టర్ లబ్ధి కోసమో ఆ రోజు మీరు టిడ్కో ఇల్లు ప్రారంభించారు. కేవలం ఇల్లు కట్టుకుంటా పోతానే పని కాదు, అక్కడ మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ కరెంటు కానీ, పార్కులు కానీ, లేకపోతే రోడ్డు కానీ, అక్కడ ఇంకా ఇతరత్ర మిగతా పనులు ఏమైనా చేశారా? అది చేసి ఉంటే అది కూడా మీరు చెప్పండి. అన్ని పనులు మేము పూర్తి చేశాం, మీరు కేవలం ఇవ్వలేదు అని చెప్పండి చూద్దాం. లేదు, కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రం స్లాబ్లు వేసుకుంటా పోయినారు. ఆ కాంక్రీట్లో డబ్బులు మిగులుతుంది. మీరు కాంట్రాక్టర్ తల్లి, మీకు కూడా తెలుసు ఆ విషయము. తప్ప ఎక్కడ కూడా చిత్తశుద్ధితో తెలుగుదేశం పార్టీ పనిచేయలేదు. పేదలకు పంచి ఇవ్వాలంటే తెలుగుదేశం పార్టీ పార్టీకి ఈమెకు కూడా కాదు, తెలుగుదేశం పార్టీకి ఇష్టం ఉండదు. కేవలం పెత్తందారులు అంటే బడా బడా కాంట్రాక్టర్లు వాళ్ళు మాత్రం దోచుకున్నారు. టిడ్కో ఇళ్ళ పేర్లు చెప్పి కాంక్రీట్ వర్క్లో దోచుకున్నారు, దాచుకున్నారు, పంచుకున్నారు. ఇకపోతే నిన్న శ్రీనివాసరెడ్డి గారు ఒక మాట చెప్పారు. ఈమె ఈమె భూపేష్ రెడ్డి గారు, తర్వాత మాధవిరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అందరూ కూడా గండి వాటర్ వర్క్స్ లింగంపల్లికి వెళ్ళడం జరిగింది. ఆ రోజు మేము డెబ్బై కోట్లతో సర్ఫేస్ డ్యామ్ తీసుకురావడం వాస్తవం, మేము కూడా ఒప్పుకుంటాం. మీరు ఆ రోజు ప్రతిపాదన చేశారు. ఏమైనా టెండర్లు పిలిచారా? వర్క్ ఏమైనా ప్రారంభించి మధ్యలో ఏమైనా వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆపేశామా? కేవలం మీ కాంట్రాక్ట్ల కోసం, మీ డబ్బుల కోసం ఆ రోజు డెబ్బై కోట్ల రూపాయలతో ఒక సర్ఫేస్ డ్యామ్ నిర్మిద్దామని చెప్పి చెప్పారు. మేము ఆ రోజు పాలకపక్షంగా మేము కూడా దాన్ని స్వాగతించాము. ఇకపోతే నాలుగు సంవత్సరాలుగా పెన్నా రివరు పూర్తిగా పారుతా ఉంది. ఇది వాస్తవమా కాదనేది ఎవరు కూడా అడిగితే కూడా చెప్తారు. కేవలం ఈ సంవత్సరం వర్షాలు లేకపోవడం వల్ల వాటర్ రాలేదు. దానికి కూడా ఎలక్షన్ ముందు గౌరవ కమిషనర్ గారు, గౌరవ డిప్యూటీ సీఎం గారు, గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా ఒక మీటింగ్ పెట్టుకొని కడప నగరానికి ఏ విధంగా నీళ్లు ఇవ్వాలి, మరి ఈ ప్రాబ్లంని ఎలా ఓవర్కమ్ చేయాలి, బోర్ల ద్వారా అయితే ఏ విధంగా చేయాలని చెప్పేసి ఆ రోజంతా కూడా కమిషనర్ గారు రాసుకున్నారు. అది కూడా కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. కొన్ని బోర్లు వేయాలా, దానికి కూడా ఎలక్షన్ కమిషన్కు పర్మిషన్కు కమిషనర్ గారు రాశారు. దానికి ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి. తర్వాత పోతే అమృత్ పథకం కింద అనేక చోట్ల కడప నగరంలో దాదాపు పదకొండు నుంచి పద్నాలుగు వాటర్ ఓవర్ హెడ్ ట్యాంక్స్ నిర్మాణం పూర్తయింది. పైప్ లైన్ వేయడం జరిగింది. ఆ రోజు మూడు వందల పదహైదు కోట్లతో మేము దాదాపు పూర్తి చేశాము. ఈరోజు ఆ అమృత్ పథకం కింద ఏదైతే ట్యాంకులు కట్టామో కడప నగరంలో ఇరవై నాలుగు గంటలు కూడా నీళ్ళు ఇవ్వడానికి ఒక శాశ్వత ప్రతిపాదికన ఒక శాశ్వత ప్రతిపాదికన మేము ఈరోజు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు.